ప్రజాభవన్లో బ్యాంకర్స్ తో మీటింగ్ కొనసాగుతోంది. రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ ఇది. రుణమాఫీపై బ్యాంకర్స్ కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పలు సూచనలు చేస్తున్నారు. ప్రభుత్వం తరపున బ్యాంకర్లతో సమన్వయానికి 6 సభ్యులతో కమిటీని ఏర్పాటు చేయనున్నారు. ప్రతి బ్యాంకు నుండి రైతు రుణాలకు సంబంధించి ఒక నోడల్ ఆఫీసర్ సమన్వయం చేయాలని ఆదేశించారు భట్టి. రుణమాఫీకి అర్హులైన రైతుల ఎంపిక కోసం ప్రభుత్వం ఎంతో కసరత్తు చేసింది అన్నారు భట్టి. రుణమాఫీ డబ్బు రైతుల రుణ ఖాతాలకు చేరేలా చూడాలి అని ఆదేశించారు. వారం రోజుల్లో బ్యాంకుల నుండి ప్రభుత్వానికి నివేదిక రావాలని కోరారు. ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ డబ్బులని ఇతర లోన్ అకౌంట్లలోకి ట్రాన్స్ఫర్ చేయకూడదని బ్యాంకర్స్ కి సూచించారు ఆయన. ఏకకాలంలో 31,000 కోట్ల రుణమాఫీ చేయటం చారిత్రక విషయం అన్నారు మంత్రి భట్టి. బ్యాంకర్స్ మీటింగ్ లో రుణమాఫీకి సంబంధించి పూర్తిగా క్లారిటీ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అన్నదాతల అప్పుల లెక్కలు, వాటి మాఫీపై స్పష్టతకొచ్చింది. రైతులకు రుణాలిచ్చిన బ్యాంకులు 32, మొత్తంగా 4,276 బ్యాంకుల శాఖలు ఉన్నాయి. తొలి విడతలో 1,00,000 రూపాయల వరకు స్లాబ్ వరకు రుణమాఫీ చేస్తున్నారు. 11,08,171 మంది ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ కుటుంబాల్లో 11,50,019 మంది రైతులకు రుణమాఫీ చేయబోతున్నారు. తొలి విడతలో 6,098.93 కోట్ల రూపాయల వరకు రుణమాఫీ చేస్తోంది. తొలి విడతలో లబ్ధి పొందే వారి సంఖ్య చూస్తే 10,81,866. ఈ తొలి విడతలో 11,50,193 అకౌంట్లకు మాఫీ డబ్బులు చేరనున్నాయి. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రవణ్, బ్యాంకర్లతో మీటింగ్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉందా? డీటెయిల్స్ ఏంటి?
బ్యాంకర్లకు కొన్ని సూచనలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు లక్షలోపు రుణాలకు మాఫీకి సంబంధించి మొత్తం 6,098 లక్షల రూపాయల కోట్లను ఈరోజు విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి ముఖ్యమైన సూచనలు చేశారు. మొత్తంగా చూసుకుంటే కూడా ఇక్కడ 6,098.93 కోట్లు లబ్ధిదారుల అకౌంట్లోకి ఈరోజు చేరబోతున్నాయి. 11,08,171 కుటుంబాలకి సంబంధించిన రైతులు, 11,50,00,193 రైతులు, ఇంతమంది రైతుల అకౌంట్లోకి ఈరోజు సాయంత్రం 4 గంటలకు ఇక్కడ సచివాలయం కేంద్రంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సచివాలయం కేంద్రంగా 500 రైతు వేదికల నుంచి సచివాలయం కేంద్రంగా మాట్లాడబోతున్నారు, దిశానిర్దేశం చేయబోతున్నారు, శుభాకాంక్షలు తెలపబోతున్నారు. మొత్తానికి ఇది రాష్ట్రమే కాదు, దేశ చరిత్రలోనే ఇంత మొత్తంలో ఒకేసారి రైతు రుణమాఫీ చేయటం అనేది చారిత్రక ఘట్టం కాబట్టి దీన్ని విస్తృతంగా ప్రచారం కల్పించాలనేది కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ల ఎన్నికలు ఉన్న నేపథ్యంలో కూడా దీన్ని మైలేజ్గా తీసుకోవాలని చూస్తుంది. అయితే రైతులకు పెద్దపీట వేస్తున్నాము, రైతు రాజ్యం దిశగా తెలంగాణ రేవంత్ సర్కార్ అడుగులు వేస్తుందనేది ప్రజల్లోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. మొత్తానికి కూడా నెల రోజుల వ్యవధిలో, అంటే ఈ రోజు స్టార్ట్ అవుతుంది, ఈ రోజు 18వ తారీఖు, వచ్చే నెల 15 లోపుగా మొత్తం 40 లక్షల రైతులు రుణాలను బ్యాంకర్ల నుంచి తీసుకున్నారు. రైతు రుణాలకు సంబంధించి అది కూడా 32 బ్యాంకులకు నుంచి 40 లక్షల మంది రైతులు తీసుకున్నారు. దాని మొత్తం కూడా 31,000 కోట్ల రూపాయలుగా తెలంగాణ సర్కారు వ్యవసాయ శాఖ నుంచి ఒక డేటాను తీసుకుంది. దాని ఆధారంగానే ఈ రోజు లక్ష రూపాయలు రుణాలు తీసుకున్న రైతులకు సంబంధించిన వేవ్ ఆఫ్ చేయబోతున్నారు. దాని మొత్తమే సుమారుగా 6,000 కోట్ల రూపాయలు ఉంటుంది. ఇక ఈ నెలాఖరులోగా లక్ష నుంచి 1.5 లక్షల మధ్య ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన వేవ్ ఆఫ్ చేస్తారు. ఇక ఆ తర్వాత ఆగస్టు 15 లోపుగా కూడా 1.5 లక్షల నుంచి ఇంకా 2 లక్షల వరకు మాక్సిమం ఎవరైతే లోన్లు తీసుకున్నారో, రైతు రుణాలను తీసుకున్నారో వాళ్ళకి సంబంధించిన వేవ్ ఆఫ్ చేయడానికి కార్యాచరణ చేస్తుంది. ఇక లక్ష నుంచి 1.5 లక్షల వరకు ఎంతమంది రైతులు ఉన్నారు, దానికి సంబంధించిన అమౌంట్ ఎన్ని కోట్ల రూపాయలు ఉంటుంది.
Okay
ఇక 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు ఎంతమంది రైతులు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన రుణమాఫీకి సంబంధించి ఎన్ని కోట్లు ఉంటుందనే మీద ప్రభుత్వం లెక్కలు తేల్చే పనిలో పడింది. మొత్తానికి దానికి సంబంధించి ఈ 31,000 కోట్ల రూపాయలను నెల రోజుల వ్యవధిలోనే రైతుల అకౌంట్లలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నందుకు దీన్ని విస్తృతంగా ప్రచారం కల్పించాలని చూస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు సంబరాలు నిర్వహించాలని రేవంత్ సర్కార్ పార్టీ తరఫు నుంచి నాయకులకు దిశానిర్దేశం చేసింది. ఇక ఎమ్మెల్యేలు అందరూ కూడా, మంత్రులందరూ కూడా, అందుబాటులో ఉన్న మంత్రులు తమ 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 నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించాలి, కార్యక్రమాలు నిర్వహించాలి. పార్టీ కార్యకర్తలు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్న చౌరస్తాల నుంచి బైక్ ర్యాలీలుగా వెళ్ళి దీనికి విస్తృత ప్రచారం కల్పించాలని చెప్పింది. దీనికి కొన్ని నియమ నిబంధనలు కూడా విధించడం జరిగింది. కొన్ని గైడ్ లైన్స్ ను విధించారు. ఎవరైతే పాస్బుక్ ఆధారంగా లోన్లు తీసుకుంటారో వాళ్ళని మాత్రమే రైతు రుణమాఫీకి సంబంధించి అర్హులుగా కేటగరైజ్ చేశారు. కొంతమంది రైతులు గోల్డ్ లోన్ కూడా తీసుకున్నారు. ఎందుకంటే గోల్డ్ లోన్ ద్వారా వడ్డీ శాతం తగ్గుతుందని కొంతమంది అవకాశం వీలున్న కొంతమంది రైతులు బంగారాన్ని తనఖా పెట్టి వ్యవసాయ రుణాలు తీసుకున్నారు. వాళ్ళకి ఈ రైతు రుణమాఫీకి వర్తించదనేది ఒక నిబంధన కూడా పెట్టారు. ఇక రేషన్ కార్డు కేవలం రైతుల డేటాను తీసుకోవడానికి మాత్రమే రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నామని చెప్పారు. పాస్బుక్ ద్వారా రైతు రుణమాఫీ పొందిన ప్రతి రైతుకు రైతు రుణమాఫీని మంజూరు చేయటం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మొదటగా 1,00,000 రూపాయల రైతు రుణమాఫీని కలగజేస్తున్నాం అంటున్నారు. అయితే ఇక్కడ రేషన్ కార్డు తీసుకున్న రైతులు ఎవరైతే ఉంటారో ఒక రేషన్ కార్డును ఒక యూనిట్గా పరిగణిస్తారు. అంటే ఒక రేషన్ కార్డులో ముగ్గురు నలుగురు రైతులు ఉంటే వాళ్ళకు మాక్సిమం అందరికీ కలిపి రైతు రుణమాఫీ చేయాల్సిన మొత్తం 2 లక్షలు, అంతకు మించి ఉండకూడదు.
Right
ఒక కుటుంబంలో ఒక రేషన్ కార్డు మీద నలుగురు రైతులు ఉండి వాళ్ళ మొత్తం రుణం 2 లక్షల లోపు ఉంటే ఆ 2 లక్షల మొత్తాన్ని ఎంతమంది రైతులు ఉన్నా అంతమంది రైతులకు తీసుకుంటారు. ఒకవేళ 2 లక్షలు దాటి ఉంటే మాత్రం ముగ్గురు నలుగురు రైతులు ఉండే ఒకే రేషన్ కార్డు మీద ఒకరికి ఒక్కొక్కరికి 2 లక్షల రుణం తీసుకున్నా కూడా మొత్తం కలిపి అదే కుటుంబానికి 2 లక్షల వరకే ఇస్తుంది. మొత్తానికి సంబంధించి ఈరోజు సాయంత్రం 4 గంటలకు 6,000 కోట్ల రూపాయలను ఏకదాటిగా రైతుల లోన్ అకౌంట్లలోకి ట్రాన్స్ఫర్ చేయబోతున్నారు. పెద్ద ఎత్తున దీని మీద కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా.
right Shravan, thank you.